బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గుంటూరు తూర్పు నియోజకవర్గం 53వ డివిజన్ సంజీవయ్య నగర్ ప్రాంతంలో ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఇచ్చే సంక్షేమ పథకాలు వివరించారు గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహమ్మద్ నసీర్. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చిట్టిబాబు, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏది ఆరోగ్య ఒకసారి చదవండి, మర్చిపోకుండా. ఈసారి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలా మనం. జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాయి, మీరందరూ తప్పకుండా గెలిపించాలి. ముగ్గురు ఆడపిల్లలు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా చంద్రబాబు నాయుడు గారు ప్రతి పిల్లవాడు చదువుకోవాలని తల్లికి వందనం కార్యక్రమం పెట్టారు. ఏ బారే హమారి గవర్నమెంట్ ఆతి మా चंद्रबाबू नायडू दल को सब भी तेलुगु देशम को जिताओ। 3 बच्चे हैं दो, 5 बच्चे रहें दो घर में, हर एक बच्चे को 15,000 देते, तुम నాకు 18,000 రూపాయలు ఆదే. ఏనా ఈసారికి అవకాశం ఇవ్వండి తప్పకుండా. అందరు కలిసి ఈసారి మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. పేటలో చూస్తున్నావుగా, ఒక రోడ్డు వేసింది లేదు. కరెంటు బిల్ ఎంత వస్తుంది మీ ఇంటిది? చెక్ ఇస్తున్నావా క్యాష్ ఇస్తున్నావా కరెంటు బిల్కి? గుర్తుపెట్టుకోండి, ఈసారి మనకు మంచి అవకాశం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, జగన్ ఇంటికి పంపించాలా, చంద్రబాబు నాయుడు గారు గెలిపించుకోవాలా. 5 లక్షలు ఇస్తాడు చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఇల్లు కట్టుకోవడానికి. 1500 రూపాయలు నెలకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం పెట్టారు. సైకిల్కి ఏమని చెప్పు. అవును, మన ప్రభుత్వం వస్తుంది ఈసారి. ఆ 5,000తో పాటు ఇంకో 5,000 కట్టి పేదవాళ్ళందరికీ ఇచ్చే కార్యక్రమం పెట్టారు. పర్వానీ కామా సబ్బి కితనే रहते घर में? మీకు 60 లేవా ఇంకా? 5th class. Amma Vodi వరకు వస్తుంది. ఆ అమ్మాయి ఏం చేసింది? జగన్ అన్న ఇద్దరికి ఇస్తా అన్నాడు, మాయం చేశాడు. మన ప్రభుత్వం వస్తుంది తల్లి. ఫ్రైడ్ రైస్ కారంగానే ఉంటుంది, గుర్తుపెట్టుకో. కారం పూయాలి ఈసారి జగన్మోహన్ రెడ్డికి. ఓకే, గుర్తుపెట్టుకో. మనందరి కష్టాలు పోవాలంటే చంద్రబాబు నాయుడు గారు గెలవాలి. నా పేరు నసీరు, పోటీ చేస్తున్నా. అమ్మా ఈసారి మనం అందరం కలిసి గెలిపించాలా చంద్రబాబు నాయుడు గారిని. చూస్తున్నారుగా కష్టాలు ఎలా ఉన్నాయో, చూస్తున్నావుగా. కరెంటు బిల్ కట్టుకోవడానికి అద్దె ఎంత ఉందో కరెంటు బిల్ అంతే వస్తుంది. ఆలోచించండి తప్పకుండా. ఏమా అవకాశం గుర్తుపెట్టుకో తల్లి. ప్రతి ఆడపిల్లకి కూడా 18,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం పెట్టారు. గుర్తుపెట్టుకొని ఈసారి గెలిపించు తల్లి, అవకాశం ఇవ్వండి తప్పకుండా, మర్చిపోకుండా. అమ్మా అందరు కలిసి ఈసారి గెలిపించండి అమ్మా, ఒక అవకాశం ఇవ్వండి తెలుగుదేశం పార్టీకి. గుర్తుపెట్టుకొని మా కోసం కూడా ప్రార్థించు. నసీర్ అహ్మద్ నా పేరు.
గుర్తుపెట్టుకున్న ఈసారి ఎల్లో చొక్కా వేసావు, తప్పకుండా సైకిల్ గుర్తుపెట్టుకొని మీరు ఆలోచించి మంచి మంచి మనిషిని పనిచేసేవాడిని గుర్తించి గెలిపించండి. ఈసారి మనందరం తెలుగుదేశం పార్టీని గెలిపించాలా? మర్చిపోద్దమ్మా. ఈసారి ఏంటి తప్పకుండా గెలిపించండి తెలుగుదేశం పార్టీని. అందరు రోడ్ల మీదకి వచ్చేసారు, అంగన్వాడీలు, డ్వాక్రా మహిళలు, డాక్టర్లు, యాక్టర్లు అందరూ. ఈసారి మనందరం కలిసి గెలిపిస్తేనే రాష్ట్రం బాగుంటుంది. ప్రతి ఓటు ముఖ్యం. ఏమ్మా ఏం చేద్దాం ఈసారి? గట్టికి చేయి తల్లి, ఏ అవసరం వచ్చినా వీళ్ళందరూ ఉంటారు. ఈసారి మనం అందరం కలిసి జాగ్రత్త చేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. నేను పోటీ చేస్తున్నా, అవకాశం ఇవ్వండి ఒకసారి తప్పకుండా. మీకేంటి పెన్షన్ వస్తుందిగా? ఇల్లు సొంతదే. కావాలా ఇల్లు? సొంత ఇల్లు వద్దా కావాలా? చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి. ఎవరికి వేపిస్తా? సైకిల్ ఉంది, ఫ్యామిలీ ఓట్లు. రైట్, గుర్తుపెట్టుకోమ్మా. జాగ్రత్తగా ఉండాలంటే ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా. వెళ్దాం మన ఇంటికి వెళ్దాం, వస్తావా? టాటా చెప్పు, టాటా చెప్పు మమ్మీకి టాటా చెప్పు. ఓకే, మా గుర్తుపెట్టుకోవాలి, అవకాశం ఇవ్వండి, మర్చిపోకుండా. 18 నుంచి 60 సంవత్సరాల లోపల ఉండి ఏ పని చేయకుండా ఇంట్లో ఉన్న ప్రశాంతంగా ఉన్నా కూడా ప్రతి నెల 1500 ఇచ్చే కార్యక్రమం పెట్టాడు. ఏ తల్లి, దీపం పథకం కింద 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి కూడా. ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ప్రతి పిల్లవాడు చదువుకోవడానికి 15,000 రూపాయలు తల్లికి వందనం కార్యక్రమం పెట్టారు. 3 బస్సు జిల్లా మొత్తంగా. ఇప్పుడు ఆటో ఎక్కి ఇక్కడి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలి, ఎంత అవుతుంది? ఏ తల్లి, 50-60 రూపాయలు అవుద్ది. మనం ఏ సిటీ బస్ ఎక్కినా ఏ బస్ ఎక్కినా కూడా ఉచితంగా ప్రయాణం చేయడానికి పెట్టాడు. అర్థమైందా? గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏమి ఇచ్చాడు తల్లి? పండగ కానుక వచ్చిందా? పండగ కానుక వచ్చిందా? పండగ కానుక వచ్చిందా? పెళ్లి కానుక వచ్చిందా? ఉచిత కరెంట్ ఉందా? దళితుల ఇళ్ళకి 150 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఉందా? ఇవన్నీ తీసేసి మోసం చేస్తున్నాడు. మీరు ఆలోచించండి, ఆలోచించండి అమ్మా, ఆలోచించి ఈసారి గెలిపించండి. నా పేరు నసీర్. అందరికి నమస్కారం. ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గం 53వ డివిజన్లో పర్యటించడం జరుగుతూ ఉంది. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి 6 పథకాలను ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ కాలనీలో ఉండేటువంటి దళిత కుటుంబాలన్నింటిలో కూడా ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి గత ప్రభుత్వంలో దళితులను ఆదుకోవాలన్న ఆలోచనతో పెద్ద ఎత్తున ప్రతి ఇంటికి కూడా 125 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి పథకాన్ని గత ప్రభుత్వంలో పెడితే, ఈరోజు దళితుల మేనమామ అని చెప్పి చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ 125 యూనిట్లను ఇవ్వకుండా 200 యూనిట్లు ఇస్తానని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ రోజు వరకు ఏ ఒక్క కుటుంబానికి కూడా ఒక్క యూనిట్ కూడా ఉచితంగా ఇవ్వకపోగా దాదాపు 8 సార్లు విద్యుత్ ఛార్జీలను పెట్టి ఈరోజు విద్యుత్ తీగను కాదు బిల్లును పట్టుకుంటే షాక్ కొట్టేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా గతంలో అనేక పథకాల్లో ఈరోజు పెళ్లి కానుక కానీ, అంబేద్కర్ విదేశీ విద్య కానీ, దళితులకు సంబంధించినటువంటి 27 సంక్షేమ కార్యక్రమాలను పక్కన పెట్టి ఈరోజు దళితుల మీదే ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టి జైలు పాలు చేసేటువంటి సంస్కృతిని ఈరోజు ప్రభుత్వం తీసుకుని వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్క దళిత కుటుంబం కూడా రాబోయేటువంటి రోజుల్లో దళిత బాంధవుడుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఆలోచనతో ముందుకు సాగుతా ఉన్నారు. 3 నెలల కాలంలో తప్పకుండా ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఈ రాష్ట్రంలో నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే దళిత వ్యతిరేకంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ప్రజలు ముందుకొచ్చి చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి వ్యక్తికి కూడా కలుస్తాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆందోళనలు ఎక్కువైపోయినాయి. మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు, ఆశా వర్కర్ల దగ్గర నుంచి, అలాగే ఏదైతే ఆర్టీసీ వర్కర్ల నుంచి, అంగన్వాడీ వర్కర్ల దగ్గర నుంచి, వాలంటీర్ల దగ్గర నుండి, డాక్టర్ల దగ్గర నుండి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ కాదు ఇది ఆందోళన ప్రదేశ్ అనే విధంగా మారిపోయినటువంటి పరిస్థితుల్ని సైకో ప్రభుత్వ వ్యవహార శైలిని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.